రెడ్డి గారు మన మధ్యన ఉన్నారు సంఘీభావ సభ లోపట. అదేవిధంగా శ్రీశైలం నుంచి శ్రీ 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 వెంకటేశ్వర స్వామీజీ వారు విచ్చేశారు. అదేవిధంగా అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ నగర అధ్యక్షులు శ్రీ రామకృష్ణ గారు మన మధ్యన ఉన్నారు. వారికి కూడా
బంగ్లాదేశ్లో ఏదైతే హిందువులపైన దాడులు జరుగుతున్నాయో దీని గురించి మాట్లాడడానికి ప్రజెంట్ మనతో పాటు ఇస్కాన్కి సంబంధించిన ఓ గురువు గారు ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాము. గురుజీ, బంగ్లాదేశ్లో ఏదైతే జరుగుతుందో అది ప్యూర్లీ ఇస్కాన్ని టార్గెట్ చేస్తున్నారు. ఎందుకంటే ఇస్కాన్ వాళ్ళు ఎప్పటి నుంచో హిందూయిజం గురించి వాయిస్ రేస్ చేస్తున్నారు అండ్ అక్కడ బోధనలు ఇవన్నీ చేస్తున్నారు. సో ఇస్కాన్ వాళ్ళపైన దాడులు అండ్ హిందూయిజం, హిందూ ధర్మాన్ని ఎవరైతే ఆరాధిస్తున్నారో, అక్కడ ఎవరైతే పాటిస్తున్నారో వాళ్ళపైన ఇలాంటి దాడులు మీరు ఎలా తీసుకుంటారు దీన్ని?
ఇప్పుడే నా ప్రతిస్పందన చెప్పాను. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. కేవలం ఇస్కాన్ వాళ్ళ మీదే కాదు, సనాతన సాంప్రదాయాన్ని పాటించే వాళ్ళందరి మీద ఈ దాడులు జరుగుతున్నాయి. ప్రత్యేకించి గత కొన్ని నెలలుగా ఈ దాడులు జరుగుతున్నాయి.
సో చిన్మయ్ దాస్ గారిని ఇలా లోపల పెట్టేయడము, సో ఆయనకి ఆహార పానీయాలు ఏమి ఇవ్వకుండా, అండ్ చిన్మయ్ దాస్ గురించి వచ్చిన అడ్వకేట్స్ని కూడా ఒక ఆయన చంపేయడం జరిగింది, ఇంకొక ఆయన హాస్పిటల్లో ఉన్నారు. మరి ఇంత జరుగుతున్నా కూడా ఇస్కాన్కి సంబంధించిన వాళ్ళు ఎవరు ఎందుకు ఎక్కువ వాయిస్ రేస్ చేయట్లేదు?
మేమందరం కూడా ఇప్పుడే నా ప్రతిస్పందన చెప్పాను. మా పరిస్థితి ఎలా ఉందంటే, అక్కడ భక్తుల నుండి చాలామందిని అరెస్ట్ చేశారు, మా మందిరాలన్నీ చుట్టుముట్టారు. ఆ తర్వాత చాలా మందికి ఆహారం లేదు. జైల్లో ఉన్న వాళ్ళు కూడా ప్రసాదం తీసుకెళ్ళడానికి వెళ్తే తీసుకెళ్ళడానికి వచ్చిన వాళ్ళని అరెస్ట్ చేస్తున్నారు. ఈ పరిస్థితి ఎలా ఉందో చెప్పాలి అంటే ప్రతిస్పందన అడిగితే నేను ఇప్పుడే చెప్పాను. ఏమిటంటే, ఏ విధంగా అయితే కురుసభలో ద్రౌపది పరిస్థితి ఉందో మా పరిస్థితి వాళ్ళు అలా ఉంది. మొదట ద్రౌపది ఏం చేసింది, ధృతరాష్ట్రుడు ఆయన రాజు కాబట్టి ఆయనకు చెప్పింది. అదేవిధంగా మేము కూడా ఈ బంగ్లాదేశ్ తాత్కాలిక అధ్యక్షుడు మొహమ్మద్ యూనస్ గారికి విన్నపం చేస్తున్నాం. అక్కడ హిందువుల్ని, సనాతనులందరినీ రక్షించవలసిన బాధ్యత ఆయన మీద ఉంది. కాబట్టి ఏ విధంగా అయితే ద్రౌపది విన్నపం చేస్తుందో మేము కూడా వారికి విన్నపం చేస్తున్నాం. అలాగే భీష్ముడికి, ద్రోణుడికి ద్రౌపది విన్నపం చేసింది. అలాగే ప్రపంచంలో నేతలందరూ ఉన్న ఐక్యరాజ్య సమితికి మేము విన్నపం చేస్తున్నాం. ఏ విధంగా అయితే ద్రౌపది పాండవులకు విన్నపం చేసిందో అదే విధంగా మేము మన భారతదేశంలో ఉన్న గొప్ప గొప్ప ముఖ్యమంత్రులకు, అలాగే మన ప్రధానమంత్రి గారికి మా విన్నపం చేస్తున్నాం. ఆ విధంగానే భగవంతుడికి, దేవాది దేవుడిని ప్రార్థిస్తున్నాం. 150 దేశాల్లో లక్షలాది మంది భక్తులు గత కొన్ని రోజులుగా వాళ్ళు ఇదే ప్రార్థన చేస్తున్నారు, అక్కడ హిందువులందరినీ, సనాతనులందరినీ రక్షించమని.
ఒకప్పుడు ఇదే బంగ్లాదేశ్ని కాపాడడానికి ముందుకొచ్చిన ఇస్కాన్కి ఇలాంటి గడ్డుకాలం అక్కడ ఏర్పడింది. సో ఇప్పుడైతే నడి రోడ్డు పైన ఇస్కాన్కి సంబంధించిన గురువుల్ని కొడుతున్నారు. అండ్ ఒకప్పుడైతే మీకు తెలిసిందే కదా, అక్కడ ఎలా అయితే భిక్షం ఎత్తి అక్కడ బంగ్లాదేశ్ వాళ్ళకి భోజనం పెట్టిన ఇస్కాన్ పరిస్థితి చూస్తే ఫైనల్గా మీకు ఏమనిపిస్తుంది బంగ్లాదేశ్ పైన? అక్కడ ఇంకా హిందువుల్ని బతకనిస్తారా లేదా?
ఇస్కాన్ అన్నదానం ప్రపంచవ్యాప్తంగా చేస్తుంది. వాళ్ళ యొక్క అన్నదానం చేసేటప్పుడు వాళ్ళు ఈ మతస్థుల ఆ మతస్థుల, ఈ కులం వాళ్ళ ఆ కులం వాళ్ళ అని చూడకుండా అందరికీ ఇస్కాన్ ప్రసాదం, భగవంతుడి యొక్క ప్రసాదం అన్నదానం చేస్తుంది. బంగ్లాదేశ్లో కూడా అలా గత 50 సంవత్సరాలుగా ఇస్కాన్ అనేక కార్యక్రమాలు చేసింది. కాబట్టి నేనేం చెప్తున్నానంటే, అన్నం పెట్టిన చేతుల్ని నరకడం, తర్వాత అన్నం పెట్టిన వాళ్ళని చంపడం, ఇది చాలా తప్పు. దీనికి బంగ్లాదేశ్ ప్రభుత్వం బాధ్యత వహించాలి. అక్కడున్న హిందువుల్ని, భక్తుల్ని అందరినీ కాపాడాలి.
Hare Krishna. Hare Krishna.